రేణిగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రతి బుధవారం కంటి పరీక్షలు నిర్వహిస్తారని వైద్యాధికారి డాక్టర్ చక్రపాణి తెలిపారు. ఆరోగ్య కేంద్రంలో బుధవారం మీడియాతో ఆయన మాట్లాడుతూ తిరుపతి రుయా ఆసుపత్రి నుంచి ప్రతి బుధవారం ఆప్థమాలజీ టెక్నీషియన్లు సిబ్బంది వచ్చి టెస్టులు నిర్వహిస్తున్నారని తెలిపారు. అవసరమైన వారికి కంటి ఆపరేషన్లు నిర్వహించి మందులు, అద్దాలను ఉచితంగా అందజేస్తున్నామని తెలిపారు. కంటి సమస్యలతో బాధపడుతున్న మండలంలోని ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ చక్రపాణి కోరారు.
శ్రీ కింద రుయా హాస్పిటల్లో ఉచితంగా మందులు ఇవ్వడమే కాకుండా ఆపరేషన్లు కూడా చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే కంటి సమస్యలతో బాధపడుతుంటే వాళ్ళు ప్రతి బుధవారము హాస్పిటల్కి వచ్చి ఆఫ్థాల్మాలజీ డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చేసిన స్టాఫ్ దగ్గర టెక్నీషియన్స్ వచ్చారు, వాళ్ళ స్టాఫ్ అంతా వచ్చారు, వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా చూస్తున్నారు, I test చేస్తున్నారు. ఎవరికైనా కానీ ఇబ్బంది ఉంటే ప్రతి ఒక్కరూ చూపించుకొని ఆపరేషన్లు అవసరమైతే ఆపరేషన్ చేయించుకొని ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.